హాయ్ అండి. ఈ మధ్య రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేసిన స్కామ్ ఏమైనా ఉందంటే వైసీపీ గవర్నమెంట్లో జరిగిన మద్యం స్కామ్. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన 2019 నుంచి 2024 వరకు మద్యం దుకాణాలను సొంతంగా ప్రభుత్వమే నిర్వహించింది. ఈ టైంలో డిస్టరీస్ నుంచి కమిషన్ తీసుకొని ప్రభుత్వ పెద్దలకి కమిషన్లు ఇచ్చిన డిస్టరీస్ మద్యాన్ని అమ్మేటట్టుగా చూశారు. దీని ద్వారా సుమారు 3,700 కోట్ల వరకు లబ్ధి పొందారు. 2024లో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మద్యం స్కామ్ మీద సిట్ వేయటం జరిగింది. సిట్ సుమారు 3,700 కోట్ల వరకు లబ్ధి పొందింది వైసీపీ గవర్నమెంట్ అని సిట్ నిగ్గు తేల్చింది. అలాగే సుమారు ఇప్పటి వరకు 32 మందిని అరెస్ట్ చేసింది. ఈ 32 మందిలో చాలామంది వరకు బెయిల్ మీద తిరుగుతూనే ఉన్నారు. కొంతమందిని అరెస్ట్ చేయడానికి కొత్తగా పేర్లు చేరుస్తూనే ఉంది. సిట్ కొత్తగా మరో తాజా అంశంతో ప్రజల ముందుకు వచ్చింది. అదేంటంటే జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడులు, డొల్ల కంపెనీలో హవాలా ద్వారా సుమారు 400 కోట్లు తరలింపు, మైనింగ్, రాగి వెలికితీత, ఆహార శుద్ధిలో పెట్టుబడులు, మరికొన్ని మొత్తాలు దుబాయ్, యూకే, అమెరికాకు తరలించినట్టు అనుమానాలు. పలువురు హవాలా ఏజెంట్లను విచారించిన సిట్ దర్యాప్తులో కీలక ఆధారాలు లభ్యం. కర్ణంలోకి వెళ్తే మద్యం ముడుపుల ద్వారా కొల్లగొట్టిన వేల కోట్ల భూముల్లో వేల కోట్ల రూపాయల్లో కొంత మొత్తాన్ని బిగ్ బాస్ ఆఫ్రికా ఖండంలోని జాంబియాకు తరలించినట్టు సిట్ గుర్తించింది. ఆ దేశంలో మెటల్, మైనింగ్, ఆహార శుద్ధి సహా మరికొన్ని రంగాల్లో దాదాపు 400 కోట్లు పెట్టుబడి పెట్టినట్టు దర్యాప్తులో వెల్లడైంది. వైకాపా ముఠాలోని కొందరు ముఖ్యులు వారి సన్నిహితులతో ఇప్పటికే ఆ దేశంలో పలు వ్యాపారాల్లో పాగా వేసినట్టు మద్యం కుంభకోణం కేసులో కీలక కుట్రదారుడైన ఓ నాయకుడి కుటుంబానికి చెందిన సంస్థ సైతం వైకాపా హయాంలో జాంబియాలో మైనింగ్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినట్టు ఆ సంస్థ ఖాతాల్లోకి కొంత మద్యం ముడుపులు సొమ్మును జమ అయినట్లు ఇప్పటికే దర్యాప్తులో వెలుగు చూసింది. అదే తరహాలో బిగ్ బాస్ అంటే ఎవరో కాదండి, మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే తరహాలో బిగ్ బాస్ సైతం జాంబియాలో భారీగా పెట్టుబడులు పెట్టినట్టు సిట్ గుర్తించింది. జాంబియాలోని కొన్ని ప్రాంతాల్లో మెటల్, మైనింగ్ పరిశ్రమలకు కేంద్రంగా ఉన్నాయి.
అలాంటి స్థావరాన్ని బిగ్ బాస్ ఎంచుకున్నట్లు సమాచారం. ఒక్కొక్క మద్యం కేసుపై సుమారు 150 నుంచి 600 వరకు ముడుపులు వసూలు చేసినట్టు వైకాపా ముఠా మొత్తం సుమారు 3,500 కోట్ల వరకు కొల్లగొట్టినట్టు సిట్ దర్యాప్తులో తేల్చింది. దీని అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాసే, జగన్మోహన్ రెడ్డి గారే అని తేల్చింది. దీని అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ అని వెల్లడైంది. ఈ సొమ్ముతో ఎక్కడికి తరలించారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎలా తరలించారు అనే కోణంలో కూడా సిట్ లోతైన దర్యాప్తు చేస్తుంది. ఈ క్రమంలోనే ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ సహా మరికొన్ని నగరాల్లో హవాలా వ్యాపారాలు ప్రమేయం గుర్తించి వారిని విచారణకు పిలిపించింది సిట్. పలు డొల్ల కంపెనీలు ప్రతినిధుల్ని ప్రశ్నించింది. దీంతో బిగ్ బాస్ జాంబియాలో పెట్టిన పెట్టుబడుల విషయం బయటకు వచ్చింది. అలాగే భారత్ నుంచి జాంబియాకు ఈ మొత్తాన్ని రూటింగ్ చేయటం కోసం వివిధ దేశాల్లో పదుల సంఖ్యలో డొల్ల కంపెనీలను బినామీలుగా పెట్టుకున్నట్లు సిట్ గుర్తించింది. ఆ తీగ లాగేందుకు ప్రయత్నిస్తుంది. కేంద్ర సంస్థల సహకారంతో సిట్ దర్యాప్తుని ముందుకు తీసుకెళ్తుంది. దుబాయ్, యూకే, అమెరికాలోను ముడుపుల సొమ్ముతో కొంత మొత్తం బెంగళూరు, హైదరాబాదు సహా పలు ప్రాంతాల్లో భారీగా భూములు కొనుగోలు చేసినట్టు, స్థిరాస్తి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినట్టు సిట్ గుర్తించింది. మరికొంత సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా అభ్యర్థుల తరపున ఖర్చు చేసినట్టు ఇప్పటికే తేలింది. మిగతా మొత్తాన్ని ఒక్క జాంబియాకే కాకుండా బహుళ అంచనాలు హవాలా మార్గాల ద్వారా డొల్ల కంపెనీల ద్వారా దుబాయ్, యూకే, అమెరికాల్లో చేర్చినట్లు సిట్ గుర్తించింది. దీనికోసం వందల మంది వ్యక్తులు, సంస్థలను వాడుకున్నట్టు సిట్ వెల్లడించింది. ఇప్పుడు ఆ నెట్వర్క్ ఛేదించడంపై సిట్ దర్యాప్తు సారించింది. బిగ్ బాస్ ఆదేశాలతోనే పర్యటించారా? మద్యం కేసులో నిందితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, వెంకటేష్ నాయుడు కలిసి మద్యం ముడుపుల సొమ్ముతో జాంబియా, టాంజానియా, జింబాబ్వే తదితర దేశాల్లో ఇనుప ఖనిజ కర్మాగారం ఏర్పాటుకు పెట్టుబడులను పెట్టినందుకు ప్రయత్నించినట్లు సిట్ గుర్తించింది. ఈ క్రమంలో భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, వెంకటేష్ నాయుడులు కొన్ని నెలల క్రిందట ఆయా దేశాల్లో పర్యటించినట్టు సిట్ తేల్చింది. బిగ్ బాస్ ఆదేశాలతోనే ఇదంతా జరిగిందని సిట్ అనుమానిస్తుంది. సిట్ ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేసిన దాంట్లో సుమారు 3700 కోట్ల వరకు మద్యం కుంభకోణం జరిగిందని ఒక ప్రాథమిక అంచనాకు వచ్చింది. అసలు నిందితుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తుందో సిట్కే తెలియాలా, రాష్ట్ర ప్రజలకే తెలియాలా. Thank you.